నాతో ఆడింది పాడింది
నాటకం.
నాటకమా? నువ్వు కావాలి కావాలని కోరుకున్నందుకు నువ్వు నన్ను కోరుకుంటున్నావు అనుకున్నాను. కానీ నన్ను కాదని వెళ్ళిపోతే నేనెటువంటి దాన్నో నీకు తెలీదు. నేను కోరుకున్న సుఖం దక్కకపోతే నేనెవ్వరిని సుఖంగా ఉండనివ్వను. Mind it.
నేను నమ్మలేనమ్మా. అవి నీకు అన్యాయం చేసి మరొక అమ్మాయితో తిరుగుతున్నాడంటే నేను నమ్మలేకపోతున్నానమ్మా.
ఆ అమ్మాయి ఎవరో కాదు రెడీ, మన ఇంటికి విడాకులు ఇప్పించమని వచ్చింది చూడు.
ఆహా, ఆ బజార్దాన్ లేకున్నాను ఆ పిల్ల.
అవును,
ఆహా, ఈవిడ కేసు నువ్వు ఒప్పుకోలేదంటే అతని దగ్గరికి వెళ్ళి ఈ విధంగా బరితెగించింది అన్నమాట.
అవతల అది బరితెగించి వస్తే మాత్రం యువతల ఇతనుకుండాలిగా సిగ్గు. అవతల ఒక అమ్మాయి ప్రేమిస్తుందని, ఆశలన్నీ తన మీదే పెట్టుకుందని.
తొందరపడి నువ్వు నిర్ణయానికి రాకమ్మా, అన్ని విషయాలు నేను తెలుసుకుంటాను.
అక్కర్లేదు, నా కళ్ళతో నేనే చూశాను. ఇక నువ్వేమీ తెలుసుకోనక్కర్లేదు.
నమస్కారం సార్.
ఎవరయ్యా?
ఏదైనా పనిపించండి సార్.
నా దగ్గర పని లేదు, ఏం లేదు పావయ్యా, అసలే గొడవల్లో ఉన్నాను నేను. అవును, నేను ఎక్కడో చూసినట్టున్నాను. ఆ అభిమన్యం తోట.
అవును సార్.
అక్కడి నుంచి నువ్వు ఎక్కడికి పనికి రావడం ఏమిటయ్యా? సుప్రీంకోర్టు లాయరు నువ్వు, అతనికి కావలసిన వాడివి, కావలసినంత ఆదాయం నీకు.
సుప్రీంకోర్టా టెన్నిస్ కోర్టా? ఆయన లారేటండి బాబు, డబ్బులు తీసుకుని అబద్ధ సాక్ష్యాలు చెప్తుంటాడు. కిరాయి సాక్షి.
ఏమిటయ్యా నువ్వు చెప్పేది? అబద్ధం సాక్ష్యాలు చెబుతాడా?
నా మాట అబద్ధం అయితే కోర్టులో ఎంక్వైరీ చేయండి సార్. అబద్ధ సాక్ష్యాలతో ఊరుకుంటే పర్వాలేదండి. ఈ మధ్య ఒక వెధవ పని కూడా చేశాడు.
సరే, నువ్వేం చెప్పక్కర్లేదు, వెళ్ళి ఇక్కడి నుంచి.
అతన్ని చెప్పనే డాడీ.
ఏముందండి, పెళ్లి చెడగొట్టమని పెళ్లి కొడుకు తండ్రి 10,000 రూపాయలు ఇస్తే ఆ డబ్బులు తీసుకుని ఆ పిల్లకి తనకి సంబంధం ఉందని కోర్టులో అబద్ధపు సాక్ష్యం చెప్పి ఆ పిల్ల బతుకు నాశనం చేశాడండి. దాంతో ఆ పిల్ల ఆత్మహత్య చేసుకుంది. అఫ్కోర్స్ మళ్ళీ బతికిందనుకోండి. అందుకే అక్కడ పని మానేశానండి. అసలు అప్పుడే చెబుదాం అనుకున్నానండి.
ఏమి చెప్పక్కర్లేదు, అంతా అర్థమైపోయింది.
బాగా నటించానా సార్?
ఏమిటి?
కిరాయ్
దేనికి?
సాక్ష్యం చెప్పడానికి.
స్వప్న,
షటప్! నా పేరు నీ నోటి నుండి రావడానికి వీల్లేదు.
ఏమిటి మాట?
నీతో మాట్లాడడానికి రాలేదు, ఒక పని మీద వచ్చాను. నేను ఒక లాయర్ని, నాకు ఒక కేసు వచ్చింది. ఆ కేసులో నువ్వు సాక్ష్యం చెప్పాలి.
ఏమిటిది?
ఒక త్రాష్టుడు నన్ను మోసం చేసి ప్రేమించాడు. వాణ్ణి నా నుంచి దూరం చేయాలి. దానికెంత ఇమ్మంటావు?
దూరం చేయటం ఒకటేనా?
కాదు, ఉరి తీయించాలి.
అంత ఘోరం ఏం చేశాడు?
మనసుని ఫుట్బాల్ లాగా వాడుకున్నాడు. ఎటు తన్నినా తిరిగి తన కాలి దగ్గరికే వస్తుందనుకున్నాడు.
ఎవరు?
చెప్పానుగా త్రాష్టుడని.
నిన్ను ప్రేమించింది నేనే. అయినా ప్రేమించడానికే అబద్ధమాడాను.
ప్రేమ, అది ప్రేమ.
అవును, ప్రేమే. 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు. ఆఫ్టర్ ఆల్ ప్రేమించడం కోసం 2-3 అబద్ధాలు ఆడితే తప్పేం లేదే. My love is pure.
Pure, of course, very pure. నీ ప్రేమ ఎంత పవిత్రమైనదో ఆ తోటలోనే కనిపించింది.
ఏం కనిపించింది?
దేనితోనో తాగి తద్దనాలాడేవా లేదా?
దానిలో తప్పే ఉంది.
తప్పే ఉందా? ఒకరిని ప్రేమించి మరొక దానితో తిరగడం తప్పు కదా?
అరే, ఆ పిల్లతో నాకు నీకంటే ముందు నుంచి పరిచయం ఉంది.
అయితే ఆ విషయం ముందే నాకెందుకు చెప్పలేదు?
చూడు స్వప్న, నాకు మరో ఆడదంతా పరిచయం ఉందని ఏ మగాడని చెప్తే ఏ ఆడ సహిస్తుంది చెప్పు?
అంటే మోసం చేశావన్నమాట.
నేను నిన్ను మోసం చేయలేదు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
మరి ఆ అమ్మాయి?
ఆ అమ్మాయి after all just girl friend.
Oh, girl friend. మరి నేను?
నువ్వు నా ప్రేయసి, నా కాబోయే భార్య. Swapna, this is modern society. It is 1984. భార్య భార్యే, ప్రియురాలు ప్రియురాలు. భార్య ఉన్నా కూడా గర్ల్ ఫ్రెండ్ ఉంటే తప్పులేదు. ఫర్ ఎగ్జాంపుల్, రేపు మన పెళ్ళైందనుకో, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నా అనుకో, నేనేం పట్టించుకో, నాకేం అభ్యంతరం లేదు.
ఓహో, అంత గొప్ప సంస్కారమా నాయనా నీది? ఇంత గొప్ప సంస్కారం ఉన్న మనిషిని ఈ ప్రపంచంలో నేనెక్కడా చూడలేదు. అంత గొప్ప సంస్కారవంతుడు నాకు ప్రేమికుడుగా దొరికినందుకు నా జన్మ ధన్యమైపోయింది. ఒక 10,000 రూపాయల కోసం ఒక ఆడదాని జీవితం నాశనం చేసావే, అది కూడా సంస్కారమేనా? ఆ అమ్మాయి కూడా గర్ల్ ఫ్రెండా?
నా అది నా వృత్తి.
ఓహో, వృత్తి పేరు మీద గొంతులు కూడా కోస్తావన్నమాట.
స్వప్న, అది నీకు సంబంధించిన విషయం కాదు. నువ్వు నేను మాట్లాడుకోవాల్సింది మన ప్రేమను గురించి, మన పెళ్లిని గురించి. మిగతా విషయాల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఆడది మగవాడి మనసులోకి ప్రవేశించాలి తప్ప అతని వ్యవహారాలకు కాదు, అతని వ్యాపారాలకు కాదు. అయినా మగవాడు నిలదీసి అడిగే ఆడదంటే నాకు పరమసహ్యం.
మరి నీకిన్ని పట్టింపులున్నాయని ముందే నాకెందుకు చెప్పలేదు?
నువ్వు అడిగుంటే నేను చెప్పుండేవాడిని. నీ మనస్తత్వం నాకు ముందే తెలుసుంటే నేను అసలు ప్రేమించి ఉండేవాడినే కాదు.
అలాగా, ఇప్పుడొచ్చిన నష్టం ఏమీ లేదు. ప్రేమించడం మానే. నేను నిన్ను మర్చిపోయాను, నువ్వు నన్ను మర్చిపో అని చెప్పడానికి ఇంత దూరం వచ్చాను.
ఇలాంటి కబుర్లు చాలా మంది చెప్తారు, కానీ ఇళ్ళకెళ్ళి మంచమే పడి వెక్కి వెక్కి ఏడుస్తారు. మళ్ళీ టెలిఫోన్ చేసి హలో డార్లింగ్, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు నాకు కోరిస్తారు. చూడు, నువ్వు నన్ను మర్చిపోవడం తేలిక కాదు. మనం గడిపిన క్షణాలు అలాంటివి, ఆ రోజులు అలాంటివి. It's impossible, you can never forget.
ఏ క్షణంలో అమ్మాయితో నిన్ను చూశాను, ఆ క్షణంలోనే నేను నిన్ను మర్చిపోయాను.
చూడు స్వప్న, మొదటి చూపు మొదటి ప్రేమ అంత తేలిగ్గా మర్చిపోయేవి కావు. నేను బ్రతికుండగా నువ్వు నన్ను మర్చిపోవటం జరిగే పని కాదు.
ఆ భ్రమలో ఉంటావనే హెచ్చరించడానికి వచ్చాను. నేను ఆడదాన్ని, జరిగిన దానికి మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడ్చే ఆడదాన్ని కాదు, పిచ్చెక్కి ఆత్మహత్య చేసుకునే ఆడదాన్ని కాదు. This is Swapna. Mister Abhimanyu, ఇవి భారతం నాటి రోజులు కావు. This is modern times, 1984. నీ కళ్ళ ముందే నిన్ను మర్చిపోగలను, మరొకరిని హాయిగా పెళ్లి చేసుకోగలను. Good bye.